చుడీ ప్యాంట్ పాదం దగ్గరికి వచ్చేసరికి మీ ఒరిజినల్ పాదం లూజ్ కన్నా 0.75 to 1 inch వరకు ఎక్స్ట్రా లూజ్ ఉంచుకోవాలి. పైన 5 ఇంచెస్ వరకు లెంగ్త్ వదిలేసి రిమైనింగ్ అంతా మనం ప్యాంట్ స్టిచ్ చేసేస్తాం. ఈ ఎక్స్ట్రా ఉంచుకున్న 0.75 to 1 inch ఆ లూజ్ అనేది మనం ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటాం. ఎలా అంటే ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నా కదా, చిన్నగా 2 ఫోల్డ్స్ అనేవి చేసుకోండి. చేసుకొని స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసుకుంటాం. అది కూడా స్టార్టింగ్ నుంచి మనకి ఆల్రెడీ స్టిచ్ చేసింది కదా అక్కడ వరకు. ఈ స్టిచ్ వేసుకునేటప్పుడు ఈ వెనకాల ఉండే క్లాత్ని వెనక్కి లాక్కుంటూ స్టిచ్ వేసుకోవాలి. అప్పుడు ఈ ఒక్క లేయర్ మీద మాత్రమే స్టిచ్ అనేది పడుతుంది. ఈ స్టిచ్ ఈ ఎడ్జ్కి వచ్చేసరికి సూది క్లాత్ లోపలికి ఉండేలాగా ఉంచి దాన్ని టర్న్ చేసుకోండి. మనం డ్రెస్ సైడ్స్ స్టిచ్ చేస్తాం కదా, అలాగే ఇక్కడ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు సెకండ్ సైడ్ కూడా ఇలా ఫోల్డ్ చేసుకొని చెక్ చేసుకోండి. క్లాత్ని అలా ఉంచి ఆ సూది ఉంది కదా, ఇప్పుడు స్ట్రైట్గా ఒక 4-5 స్టిచెస్ వరకు పడతాయి. దాన్ని స్ట్రైట్గా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు కూడా సూది కిందకి ఉండేలాగా చూసుకొని క్లాత్ని మనం టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఇటువైపు స్ట్రైట్గా ఇంకో స్టిచ్ వస్తుంది. కాటన్ చుడీ ప్యాంట్ అయితే మనకి స్ట్రైట్గా స్టిఫ్గా ఉంటుంది. ఇది పాలిస్టర్ కాబట్టి కొంచెం జారుతున్నట్టు ఉంటుంది. అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోండి. జస్ట్ ఇలా 1 స్టిచ్ వేస్తే చాలు. దీని మీద మనం ఉక్సులు కానీ బటన్స్ కానీ స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. 5 ఇంచ్ లెంగ్త్ ఉంచేటప్పుడు 2 ఉక్సులు అనేవి సరిపోతుంది. 7 ఇంచెస్ లెంగ్త్ వరకు కటింగ్స్ ఉంచుకునేటప్పుడు 3 ఉక్సులు వేసుకోండి. అది కూడా ఈ ఎడ్జ్లో ఒకటి వేసుకుంటారు. ఆ ఎడ్జ్కి ఈ స్టిచ్ చేసిన దానికి మధ్యలో ఉండే గ్యాప్కి ఎగ్జాక్ట్ మిడిల్లో ఒకటి వేసుకోండి. 2 హుక్స్లు వేసుకుంటే అలా వేసుకుంటారు. 3 హుక్స్లు వేసుకుంటే ఈక్వల్ లెంగ్త్స్ చూసుకొని 3 వేసేసుకుంటే సరిపోతుంది.